కేటీఆర్, నీకు సిగ్గుందా అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. మీ అయ్యకు సిగ్గుందా? ఇలా మీ బావకు సిగ్గుందా? మీ చెల్లెకు సిగ్గుందా అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. లిక్కర్ స్కామ్లో అడ్డంగా పట్టుబడి తీహార్ జైల్లో ఉండొచ్చిన నీ చెల్లెని చూసి నువ్వు సిగ్గుపడి నీళ్లు లేని బాయిల దూకి చచ్చిపోవాలని కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. అసెంబ్లీ ఎన్నికలలో కర్రుగాల్చి వాత పెట్టిండ్రు, పార్లమెంట్ ఎన్నికలలో కర్రుగాల్చి వాత పెట్టిండ్రు. మీ అహంకారానికి, మీ లంచగొండితనానికి, మీ లూటీతనాన్ని చూసి జనం నవ్వుకొని ఈరోజు కర్రుగాల్చి వాత పెట్టి నిన్ను, నీ అయ్యను, నీ బావను, నీ చెల్లెను ఫామ్ హౌస్కు పరిమితం చేసిండ్రు. బిడ్డ కేటీఆర్, ఈరోజు హెచ్చరిస్తున్నాం. జగదీశ్వర్ రెడ్డి, నేను హెచ్చరిస్తున్నాం. మీరు ఈరోజు అధికారం కోల్పోయి డబ్బు సంపాదన లేకుండా ఒక ఆవేదనతోటి, ఒక ఫ్రస్ట్రేషన్ తోటి మాట్లాడుతున్నారు. మీరు అవాకులు చవాకులు కనుక ఇదే రకంగా పేలితే బట్టలు ఊడబీకి కొడతామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీడియా మీద మీరు కనుక చర్యలు చేపట్టి మీడియా మీద దాడులు చేస్తే దాడులు జరిగిన గంట లోపలల్లా మీ టీ న్యూస్ మీద దాడి మా కార్యకర్తలు చేస్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి, పిచ్చి పిచ్చి చేతలు చేసి, పిచ్చి పిచ్చిగా మీడియా మీద దాడులు చేస్తా అంటే తోలు ఒలుస్తాం బిడ్డ, నీ సంగతి కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు కేటీఆర్ గారికి దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మా నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకునికి సవాల్ చేయటం జరిగింది. ఎంత విచిత్రం అంటే మరి కేటీఆర్కు తలకాయ ఉందా బుద్ధి ఉందా కూడా అర్థం కాదు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఎవరితోటి చర్చకు పోతాడా? ఈ బ్రోకర్ వేషాలు వేసే కేటీఆర్ తోట, వీడు డ్రగ్ ఎడిక్ట్, గతంలో సినిమా హీరోయిన్లతో తిరిగిన వ్యక్తి, వీనికి లేని అలవాట్లు లేవు. వీనితోటి రేవంత్ రెడ్డి గారు చర్చకు పోవాలన్నా ఈరోజు మేము అడుగుతున్నాం. ఏదన్నా తెలివి బీఆర్ఎస్ నాయకులకు ఉంటే ఇలా కేసీఆర్ చర్చకు రావాలి. ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఎక్కడన్నా చర్చ పెట్టేది? ప్రెస్ క్లబ్లో పెడతారా? దమ్ముంటే అసెంబ్లీకి రండి, చర్చ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు 18 నెలల్లోనే 1,00,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చిన చరిత్ర మాది.
ఇవాళ పేపర్ మీద మీకున్నది, మీకు దమ్ముంటే యాంటం ప్రెస్ క్లబ్కి వస్తా, TV9 debate కాదు, దమ్ముంటే ఈరోజైనా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ప్రతిపక్ష నాయకునితోటి ఒక ఉత్తరం ఇవ్వండి, అసెంబ్లీ మేము పెడతాం, పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 2 రోజులు కాదు, వారం రోజులు చర్చిద్దాం. మేము చేసిన కార్యక్రమాలు, బనకచర్ల మీద ఎవరు ఆంధ్రాకు దాసోహం అయింది కూడా దాంట్లో డీటెయిల్గా మాట్లాడదాం. ఏమన్నా పనికి మాలిన చెత్తలాగా, రోడ్ సైడ్ రౌడీలాగా ఈ గల్లీకి రా, మా చిన్నతనాన ఉంటుండే, ఏమన్నా చిన్న గొడవ అయితే కాలేజ్ డేస్లా ఆ కేఫ్ కాడికి రా, ఆ సెంటర్కు రా కొట్టుకుందామని. కొన్ని సినిమాలలో చూస్తాం, ఆ హీరో అంటుంటాడు ఆ జగదాంబ సెంటర్కు రా చూసుకుందామని. గా రౌడీ వీధి రౌడీలాగా మాట్లాడుతున్నారే తప్ప దమ్ముంటే ఈరోజు మీరు అసెంబ్లీకి రండి, ఆడ చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.